వరద బాధితులను ఆదుకునేందుకు దాతృత్వంతో ముందుకు వస్తున్న దాతలకు జేజేలు పలికిన గొట్టిపాటి లక్ష్మి వరద బీభత్సంలో అతలాకుతలమవుతున్న బెజవాడ ప్రజలకు మేమున్నామంటూ దర్శి ప్రాంత వ్యాపార వర్గాలు, తెలుగుదేశం, జనసేన, bjp నాయకులు, కార్యకర్తలు, ఉద్యోగులు, స్వచ్ఛంద సంస్థల వారు ఆర్థిక సహాయం అందించేందుకు ముందుకు వస్తున్నారు. ఇందులో భాగంగా సోమవారం దర్శి తెలుగుదేశం పార్టీ ఇన్ఛార్జ్ గొట్టిపాటి లక్ష్మి ద్వారా ముఖ్యమంత్రి వర్యులు నారా చంద్రబాబు నాయుడికి వారు అందిస్తున్న ఆర్థిక సహాయాన్ని అందజేయాలని కోరుతూ పలువురు దాతలు తమ ఆర్థిక సహాయాన్ని లక్ష్మికి అందజేశారు. ఈ సందర్భంగా డాక్టర్ లక్ష్మి మాట్లాడుతూ ఆపదలో ఉన్న వారిని ఆదుకోవడానికి ముందుకు వస్తున్న ప్రతి ఒక్కరికి పేరు పేరున అభినందనలు తెలిపారు. ఇదే స్ఫూర్తితో ఆపదలో ఉన్నవారిని ఆదుకోవాలని అన్ని వర్గాల ప్రజలను గొట్టిపాటి లక్ష్మి కోరారు. ఈ కార్యక్రమంలో గొట్టిపాటి లక్ష్మితో పాటు దర్శి మున్సిపల్ చైర్మన్ నారపుశెట్టి పిచ్చయ్య, తెలుగుదేశం, జనసేన, bjp నాయకులు పాల్గొన్నారు. దర్శి పట్టణంలో లక్ష్మి చేతుల మీదుగా విరాళాలు అందించిన దాతల వివరాలు: గొర్రె సుబ్బారెడ్డి పదివేలు, దమా కృష్ణ పదివేలు, ఫణిడపు కోటయ్య పదివేలు, సనే సుబ్బయ్య పదివేలు, వెంకటనారాయణ పదివేలు.